డోన్ పట్టణంలో డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో సైతం అభివృద్ధి గావించాలని కోరారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని ప్రభుత్వ అతిథి గృహం ఆవరణలో బ్యాడ్మింటన్ సీనియర్ క్రీడాకారుడు చంద్రమౌళి గౌడ్, ఎంఈఓ ప్రభాకర్, ఉపాధ్యాయులు రామ్మోహన్, నాగేష్, ఇంతియాజ్ బాషా, నాగేంద్ర ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థినులు విద్యతో పాటు క్రీడా రంగాల్లో రాణించి ఉన్నత భవిష్యత్తుకు చేరుకోవాలన్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి బ్యాడ్మింటన్ డోన్ పట్టణంలో క్రీడకు జిల్లాల వారీగా బాల్ బ్యాడ్మింటన్ క్రీడల్లో ఎంపికైన పది మంది క్రీడాకారిణుల విద్యార్థులకు ప్రసిద్ధిగాంచిందని, ఈ మధ్య కాలంలో పిల్లలు సెల్ ఫోన్ తో ఎక్కువ శాతం గడుపుతున్నారని, అందువలన క్రీడల వైపు విద్యార్థులను తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. ఈ శిబిరంలో ప్రత్యేక శిక్షణ అనంతరం విద్యార్థినులు ముంబైలో జరిగే జాతీయ బాల్ బ్యాడ్మింటన్ క్రీడల్లో పాల్గొంటారని తెలియజేశారు. విద్యార్థినుల క్రీడా నైపుణ్యాన్ని వారు నేర్చుకున్న మెలకువలను పరిశీలించి శిక్షణ శిబిరంలో తగు సూచనలు, సలహాలు ఇచ్చినట్లు శిబిరం నిర్వాహకులు తెలిపారు. మహారాష్ట్రలోని ముంబైలో జరిగే సీనియర్ బాల్ బ్యాడ్మింటన్ జాతీయ స్థాయి క్రీడల్లో మంచి ప్రతిభ కనబరిచి రాష్ట్రానికి మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ క్రీడాకారిణులకు డీఎస్పీతో పాటు శిక్షణా శిబిరం నిర్వాహకులు, విద్యార్థులు శుభాకాంక్షలు తెలిపారు.
డోన్ పట్టణంలో గత ముప్పై సంవత్సరాలుగా బాల్ బ్యాడ్మింటన్ ప్రసిద్ధి మన డోన్ పట్టణం. ఈసారి సీనియర్ ప్లేయర్స్ అందరూ కూడా మన ఎంఈఓ ప్రభాకర్ గారు, చంద్రమౌళి గారు, తర్వాత కామేష్ గారు, రషీద్ గారు, తర్వాత రామ్కి, రామ్మోహన్, ఈ మెయిన్ ప్లేయర్స్ వీళ్ళంతా నేషనల్స్ యూనివర్సిటీస్ ఆడిన ప్లేయర్స్ ఇనిషియేట్ తీసుకొని మేమంతా ఈసారి స్టేట్ ఉమెన్ కోచింగ్ క్యాంప్ తీసుకోవాలనుకున్నాము. అందులో భాగంగానే లాస్ట్ వన్ వీక్ నుంచి ఇక్కడ కోచింగ్ జరుగుతుంది. అందులో భాగంగానే ఈ మధ్య పిల్లలందరూ కూడా మొబైల్ ఫోన్స్కి ఎక్కువ అట్రాక్ట్ అయిపోయి దానికి అడిక్ట్ అయిపోయి ఈ స్పెట్స్ అనేవి వస్తున్నాయి పిల్లలందరికీ కూడా.
చదువుతో పాటు గేమ్స్ కూడా అవసరము అని ఒక మెసేజ్ ఇవ్వాలని ఇక్కడున్న పిల్లల్ని కూడా, హాస్టల్స్లో ఉన్న పిల్లలు అయితేనేమి, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న పిల్లలు అయితే ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళని కూడా మోటివేట్ చేసి గేమ్స్ వైపు తరలిస్తామనేది మా పోలీస్ వారి ఆలోచన. కారణం ఏమంటే ఈ మధ్య సెక్షువల్ అబ్యూజ్ ఎక్కువ అయిపోయింది, పిల్లల్లో కూడా అది తయారవుతుంది. దీనికి కారణము తల్లిదండ్రులు ఎక్కువ పిల్లలకి మొబైల్ ఫోన్స్ అలవాటు చేయడం అనేది చాలా చాలా నెగిటివ్ వెళ్తుంది. అది దయచేసి తల్లిదండ్రులకు మళ్ళీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేదంటే పిల్లల్ని మొబైల్ ఫోన్ నుంచి దూరం పెట్టండి, క్రీడలకి దగ్గర చేర్చండి, డైవర్షన్ ఉంటుంది, చదువు కూడా చెప్పించండి. ఆటోమేటిక్గా ఎప్పుడైతే క్రీడలు ఆడతారో హెల్త్ బాగుంటుంది, బ్రెయిన్ కూడా మైండ్ ఫ్రెష్ అవుతుంది, చదువు బాగా వస్తుంది. కానీ ఒకటే చదువు చదువు అని తోముకోకుండా తల్లిదండ్రులు అందరూ కూడా కనీసం రోజుకు రెండు సార్లు, మార్నింగ్ ఒక one and half hour, evening ఒక one and half hour, at least ఈ త్రీ అవర్స్లో కొంపలు మునిగిపోయేది ఏం లేదు, చదువు వెళ్ళిపోయేది లేదు. గేమ్స్ ఏదో ఒక గేమ్ ఆడించండి, పిల్లల్ని మొబైల్ ఫోన్ నుంచి గేమ్స్ వైపు వైపుకు మరలించండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఫ్యాట్గా తయారవుతున్నారు ఈ మధ్యకాలంలో వచ్చే జనరేషన్ పిల్లలు, గేమ్స్ వెళ్ళిపోయినాయి. కాబట్టి ఇందులో భాగంగా వీళ్ళ పిల్లలందరినీ ఇన్స్పైర్ చేయాలని పాత ప్లేయర్స్ అంతా కలిసి మేము ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. దీనికి డోన్లో ఉన్న పట్టణ ప్రజలైతేనేమి, మీడియా అయితేనేమి అందరూ కూడా సహకరించారు. అందరూ కూడా మా పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Good morning everybody. ఈరోజు మరి డోన్లో స్టేట్ టీంకి సంబంధించి అమ్మాయిలకు క్యాంపు జరగడం చాలా సంతోషము. ఈ విషయంలో గౌరవ డిఎస్పి గారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి ఇటు డిపార్ట్మెంటు ప్లస్ అదేవిధంగా మీడియా ప్లస్ ప్రముఖులందరి సహాయ సహకారాలతో మరి ఈ క్యాంపును దిగ్విజయంగా కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా మరి సార్ చెప్పినట్లు ఈరోజు యువత మరి చదువు వైపు ఒకవైపు, క్రీడల వైపు ఒక రెండో వైపు చూడాలి. కేవలం చదువు వైపే చూస్తున్నారు. రెండవది సార్ చెప్పినట్లు ఈ మధ్యన సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు. దానివల్ల అనేకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను కోరేది ఏమంటే స్టూడెంట్స్ అన్ని అందరినీ మరి మీరు క్రీడల వైపు కూడా రావాలి. ఖచ్చితంగా ఒక గేమ్ని మీరు పార్టిసిపేషన్ చేయాలి. ఈ సందర్భంగా మరి సార్తో ప్రత్యేకమైనటువంటి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసి పీఈటీస్ కూడా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అందరినీ కోరేది ఏమంటే మీరు ఖచ్చితంగా గేమ్లో మరి స్కూళ్ళలో గేమ్లలో పాల్గొనండి. మీకు సపోర్ట్ కూడా మరి మేమందరం ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ క్యాంపుకి వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా ఆల్ the best చెప్తూ మిమ్మల్ని చూసుకొని మా పిల్లలు కూడా భవిష్యత్తులో <clears throat> మంచి క్రీడాకారులుగా తయారు కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి వచ్చినటువంటి ఈ గర్ల్స్ స్కూల్ స్టూడెంట్స్ను, బీసీ హాస్టల్ స్టూడెంట్స్కు, అదేవిధంగా శ్రీసుధ స్కూలు మేనేజ్మెంట్ వారికి, స్టూడెంట్స్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా thank you very much.
Good morning. నేను ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాను. Senior national senior nationals women మహారాష్ట్రలో జరుగుతుంది. ఇక్కడ అకామిడేషన్, ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది. అసలు ఎక్కడ మేము చూడలేదు అకామిడేషన్. చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఏం కావాలంటే అది ఇస్తున్నారు. మీకు ఏదైనా కావాలి అని కావాలని చెప్పి అడిగి మాకు చాలా సపోర్ట్ చేసి మమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేస్తున్నారు. సో మా మా టీం అందరి తరపున thank you sir, ప్రతి ఒక్కరికి thanks. And చాలా సపోర్ట్ చేసినందుకైనా మేము మంచి ప్లేస్ తీసుకొస్తాం. ఇది మహారాష్ట్రలో అవుతుంది. Twenty five to twenty six to twenty nine match అవుతుంది. Thank you sir.
నా పేరు బిందుశ్రీ, మాది ఈస్ట్ గోదావరి. ఇది seventieth senior national ball badminton championship inter district వచ్చి నంద్యాలలో జరిగింది. ఇప్పుడేమో సీనియర్ నేషనల్స్ మహారాష్ట్ర వెళ్ళాలి. లాస్ట్ టైం సీనియర్ నేషనల్స్ కూడా మహారాష్ట్రలోనే జరిపారు, అప్పుడు థర్డ్ ప్లేస్ కొట్టాం. ఇప్పుడైనా ఫైనల్స్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాం. డోన్లో కూడా మాకు కోచింగ్ క్యాంప్ చాలా బాగా చేయించారు. అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ అన్ని విషయాల్లో చాలా బాగా చూసుకున్నారు. ఎక్కువ thanks అయితే మేము డిఎస్పీ సార్కి చెప్పాలి. మాకు అన్ని ఫెసిలిటీస్ ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళ కార్ తీసుకుని సెక్యూరిటీలను పెట్టి మాకు చాలా బాగా చేయించారు. ఎక్స్ట్రా టీ షర్ట్స్ కానీ మాకు సాక్స్లు కానీ చాలా హెల్ప్ చేశారు సారు. మేము ఈసారి అయినా బాగా ఆడి ఫైనల్స్కి వెళ్ళి ప్లేస్ కొట్టాలని అనుకుంటున్నాం. ఇక్కడ చాలామంది చాలా డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చాం. వైజాగ్, ఈస్ట్ గోదావరి, గుంటూరు, శ్రీకాకుళం, చిత్తూరు. మేమందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాం. అలాగే చూసుకున్నారు కూడా మమ్మల్ని. మేమైతే ప్లేస్ కొట్టి తిరిగి వస్తామని చెప్తున్నాం. Thank you sir.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.